Telangana core urban region పరిధిలో ప్రభుత్వ స్థలాలు, చెరువులు, కుంటలు, నాలాలన్నీ పరీక్షించే బాధ్యతలు ప్రభుత్వం హైడ్రాకు అప్పగించిన విషయం తెలిసిందే. కోర్ అర్బన్ రీజియన్లో ఉన్న అన్ని చెరువుల మ్యాపింగ్ కోసం ప్రొఫెషనల్ ప్రభుత్వ ఏజెన్సీతో స్టడీ చేయించాలని నిర్ణయించారు. వీటితో పాటు ప్రభుత్వం ఆస్తుల పర్యవేక్షణలో భాగంగా ఆయా శాఖలకు సంబంధించిన భూములు, ఆఫీసులు, భవనాలకు జియో ట్యాగింగ్ చేయాలని నిర్ణయించారు. ఈ బాధ్యతలను జీహెచ్ఎంసీ కమిషనర్ అప్పగించారు. కానీ ఇంతవరకు ప్రక్రియ ముందుకు రావడం లేదు. అందుకు ఆయా శాఖల అధికారులు సహకరించకపోవడమే కారణమని హైడ్రా అధికారులు చెబుతున్నారు. వీటిలో జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, జలమండలి విభాగాలు మాత్రం తమ ఆస్తుల వివరాలు సేకరించడంలో నిమగ్నమయ్యారు. కానీ చెరువుల పరిరక్షణలో భాగమైన రెవెన్యూ, ఇరిగేషన్ శాఖల అధికారులు మాత్రం అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. హైదరాబాద్ మహానగరంలో జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏలకు సంబంధించిన ఖాళీ స్థలాలు, లేఅవుట్లలో పార్కు స్థలాలు, కాంప్లెక్స్లు ఉన్నాయి. వాటికి సంబంధించిన వివరాలు ఇవ్వాలని హైడ్రా కోరింది. జీహెచ్ఎంసీకి సంబంధించిన ఆస్తుల వివరాలు సేకరించేందుకు అధికారులు చర్యలు ప్రారంభించారు. ప్రతి మున్సిపల్ కాంప్లెక్స్, మార్కెట్లు, ఆఫీసులు, పార్కుల వివరాలు సేకరించి వాటన్నింటికీ జియో ట్యాగింగ్ చేయాలని నిర్ణయించారు. దీంతో పాటు హెచ్ఎండిఏకు సంబంధించిన ఖాళీ స్థలాలు, ముఖ్యంగా భారీ లేఅవుట్లలోని ఓపెన్ స్పేస్ల వివరాలు ఇవ్వడంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనే విమర్శలు లేకపోలేదు. తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్ పరిధిలోని చెరువుల పరిరక్షణ నత్తనడకన సాగుతుంది. అందుకు చెరువులు, కుంటలకు ఎఫ్డీఎల్, బఫర్ జోన్లకు ఫిక్స్ చేయకపోవడమే ప్రధాన కారణం. దీనికి రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు సహకరించడం లేదని హైడ్రా అధికారులు చెబుతున్నారు. ఓఆర్ఆర్ లోపల ఉన్న ఐదు వందల నలభై తొమ్మిది చెరువుల వివరాలు ఇవ్వాలని హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాల రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులను Hydraa commissioner, lake protection committee chairman Ranganath కోరారు. జలమండలి సైతం ఆస్తుల వివరాలు సేకరించేందుకు సీరియస్గా ప్రయత్నాలు చేస్తుంది. ఈ అంశంపై ఎండీ అశోక్ రెడ్డి ప్రత్యేకంగా దృష్టి సారించారు. అందులో భాగంగానే పద్నాలుగు వేల ఎకరాల భూములు ఉన్నట్లు అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. సంగారెడ్డి జిల్లాలో తొమ్మిది వందల ఎకరాలు, పెద్దపల్లిలో తొంభై ఎకరాలు, బొమ్మకల్ రిజర్వాయర్కు డెబ్బై ఐదు ఎకరాలు, మల్లారం నూట ఇరవై ఎకరాలు, కొండపాక ఎనభై ఎకరాలు, ఘన్పూర్ అరవై ఎకరాలు, ఎల్లంపల్లి ఇంటెక్ వెళ్లకు యాభై ఎకరాలు, ముర్మూరులో నాలుగు వందల ఎకరాలు, శంకర్పల్లిలో నూట ముప్పై ఒక్క ఎకరాలు, చింతపల్లి ముప్పై ఎకరాలు, యాచారం నూట ముప్పై ఏడు ఎకరాలు ఉంటాయని అంచనా వేశారు. వీటితో పాటు ప్రధాన కార్యాలయం, సర్కిల్ ఆఫీసులు, division, sub division, selection section ఆఫీసులు, రిజర్వాయర్లు, ఫిల్లింగ్ స్టేషన్లు ఇలా అన్ని వివరాలను సేకరించి జియో ట్యాగింగ్ చేయడంతో హైడ్రాకు వివరాలు అప్పగించనున్నారు.